ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్లో ఆస్ట్రేలియా అందించిన రెండు వందల ఎనభై రెండు పరుగుల లక్ష్యాన్ని ఛేదించిన సౌతాఫ్రికా ఎట్టకేలకు ఐసీసీ ట్రోఫీల్లో బ్యాడ్లక్ ముద్రను చేర్పేసుకుంది. ఈ విజయానికి హీరోగా ఐడెన్ మార్క్రామ్ నూట ముప్పై ఆరు పరుగులతో నిలిచాడు. సౌతాఫ్రికా కెప్టెన్ బౌమా అరవై ఆరు పరుగులతో కలిసి నూట నలభై ఏడు పరుగుల కీలక భాగస్వామ్యంతో ఇరవై ఏడు ఏళ్లను సుగమం చేశాడు. దక్షిణాఫ్రికా ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ను గెలుచుకుంది. శనివారం సౌత్ ఆఫ్రికా జట్టు డిఫెండింగ్ ఛాంపియన్ ఆస్ట్రేలియాను ఐదు వికెట్ల తేడాతో ఓడించింది. దక్షిణాఫ్రికా జట్టు క్రికెట్ ఏ ఫార్మాట్లోనైనా మొదటిసారి ప్రపంచ ఛాంపియన్గా నిలిచింది. ఇది మాత్రమే కాదు, సౌతాఫ్రికా జట్టు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఐసీసీ టోర్నమెంట్ను గెలుచుకుంది. అంతకుముందు సౌతాఫ్రికా జట్టు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఛాంపియన్స్ ట్రోఫీని గెలుచుకుంది. లండన్లోని లార్డ్స్ స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో నాలుగవ రోజు భోజన విరామానికి ముందే దక్షిణాఫ్రికా ఐదు వికెట్లకు రెండు వందల ఎనభై రెండు పరుగుల లక్ష్యాన్ని చేరుకుంది. ఐడెన్ మార్క్రామ్ నూట ముప్పై ఆరు పరుగులు చేయగా టెంబా బౌమా అరవై ఆరు పరుగుల ఇన్నింగ్స్ ఆడారు. రెండో ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా రెండు వందల పద్దెనిమిది పరుగులు చేసి దక్షిణాఫ్రికాకు రెండు వందల ఎనభై రెండు పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. తొలి ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా రెండు వందల పద్నాలుగు పరుగులు చేయగా దక్షిణాఫ్రికా నూట ముప్పై ఎనిమిది పరుగులు చేసింది. ఇక్కడ కంగారు జట్టు డెబ్బై నాలుగు పరుగుల ఆదాయాన్ని పొందింది. దక్షిణాఫ్రికా విజయానికి రెండు వందల ఎనభై రెండు పరుగుల టార్గెట్. లండన్లో జరిగిన నాలుగవ ఇన్నింగ్స్లో మొత్తం రెండు వందల ప్లస్ పరుగుల లక్ష్యాన్ని నాలుగుసార్లు మాత్రమే ఛేదించారని రికార్డులు చెబుతున్నాయి. దీని కారణంగా దక్షిణాఫ్రికాకు విజయం కొంచెం కష్టంగా అనిపించింది. సమస్య ఏమిటంటే దక్షిణాఫ్రికా దీనికి ముందు ఐదుసార్లు మాత్రమే టెస్టుల్లో మొత్తం రెండు వందల యాభై ప్లస్ పరుగుల లక్ష్యాన్ని ఛేదించింది. అది కూడా చివరిసారిగా రెండు వేల ఎనిమిది సంవత్సరంలో అలా చేసింది. కానీ ఐడెన్ మార్క్రామ్, టెంబా బౌమా బ్యాటింగ్ చేసిన విధానం తర్వాత దక్షిణాఫ్రికాకు ఎటువంటి ప్రతికూలతలు ఎదురుకాలేదు. దీంతో విజయానికి మార్గం సులభమైంది. ఫలితంగా దక్షిణాఫ్రికా చరిత్ర సృష్టించింది. మార్క్రామ్తో కలిసి నూట నలభై ఏడు పరుగుల జోడించిన బౌమా రెండు వందల ఎనభై రెండు పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో దక్షిణాఫ్రికా మూడవ రోజునే రెండు వికెట్లకు రెండు వందల పదమూడు పరుగులు చేసింది. దీనిలో టెంబా బౌమా, ఐడెన్ మార్క్రామ్ మధ్య మూడో వికెట్కు సెంచరీ భాగస్వామ్యం కీలక పాత్ర పోషించింది. అయితే నాల్గవ రోజు ఆట ప్రారంభమైనప్పుడు ఆ భాగస్వామ్యంలో గణనీయమైన పెరుగుదల కనిపించలేదు. మూడవ రోజు అరవై ఐదు పరుగులతో నాటౌట్గా నిలిచిన టెంబా బౌమా నాల్గవ రోజు తన స్కోరుకు మరో పరుగు మాత్రమే గౌడించగలిగాడు. ప్యాట్ కమ్మిన్స్ అతన్ని పెవిలియన్ చేర్చాడు. మూడో వికెట్కు బౌమా, మార్క్రామ్ల మధ్య మొత్తం నూట నలభై ఏడు పరుగుల భాగస్వామ్యం నెలకొల్పింది. ఆస్ట్రేలియాపై విజయానికి హీరోగా ఐడెన్ మార్క్రామ్. టెంబా బౌమా, ఐడెన్ మార్క్రామ్ల భాగస్వామ్యానికి బ్రేకులు పడచ్చు. కానీ బ్రేక్ అవడానికి ముందే వారిద్దరు తమ పనిని పూర్తి చేశారు. తమ జట్టును విజయబంకా మోగించి డబ్ల్యూటీసీ టైటిల్ను కైవసం చేసుకునే స్థాయికి తీసుకొచ్చారు. మంచి విషయమేమిటంటే బౌమా అవుటైన తర్వాత మార్క్రామ్ ఒక చివరను నిలిచి జట్టును విజయానికి దగ్గరగా తీసుకువెళ్లాడు. అయితే మార్క్రామ్ అద్భుతమైన ఇన్నింగ్స్ విజయానికి ఆరు పరుగుల ముందు ముగిసింది. మార్క్రామ్ నూట ముప్పై ఆరు పరుగులు చేశాడు. ఇది ఎప్పటికీ గుర్తుండిపోతుందనడంలో ఎలాంటి సందేహం లేదు.